बोलो सनातन धर्म के बोलो साधु संत लोग के बोलो दुर्गा माता के
జై. జై. జై.
భగవద్ బాంధవులారా, మన సనాతన ధర్మం మనకేం నేర్పిస్తుంది అంటే పెద్దలను గౌరవించాలి, కుటుంబ పెద్దగా మీ బాధ్యతలను మీరు నిర్వహించాలని మన తల్లిదండ్రులు మనకు చిన్నప్పటి నుంచే మనకు హితబోధ చేస్తారు. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు అనే భావనతోటి మన సంసారము, మన వ్యవహారము, మన సమాజంలో మనం బ్రతకగలుగుతున్నాం. అదే ఇతర మతస్థులైన క్రిస్టియన్స్ కానివ్వండి, మహమ్మదీయులు కానివ్వండి, వాళ్ళకు సమాజం గురించి ఏం నేర్పించరు. నా పిల్లలు నా భవిష్యత్తు అని నేర్పించకుండా ఇతరులను ఎలా దోచుకోవాలి, మన మతమే గొప్పది, మన దేవుడే గొప్పవాడు అని చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పించడం వలన వాళ్ళకు మతం మీద ఆసక్తి పెరిగి హింస, ద్వేషము, నాది నాది అనే స్వార్థం పెరిగి ఈ కక్షలకు, కొట్లాటలకు దారితీస్తుంది. కాబట్టి భగవద్ బాంధవులారా, ఈ కక్షలన్నీ మా మనం మా మార్చుకొని అంతా సమస్త జనమంతా ఒకటే భగవత్ స్వరూపమైన భావనతోటి మెదిలిన నాడు ఈ కోపాలు, తాపాలు, కక్షలు, పా పట్టింపులు అనేవి ఉండవు. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు అనే హిందూ ధర్మాన్ని మనం కాపాడడానికి ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క వ్యక్తి కంకణం కట్టుకొని అహర్నిశలు సనాతన ధర్మం కోసం పోరాటం చేయాలని ఆ దుర్గా భవానీ సాక్షిగా మీకు విన్నపం చేసుకుంటున్నాను. జై బోలో భారత్ మాతా కే బోలో సనాతన ధర్మ కే బోలో సాధు సంత్ లోక్ కే బోలో భారత్ మాతా కే బోలో భారత్ మాతా కే
జై. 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 జై.